కాషాయదళం తెలంగాణలో దూకుడు పెంచాలనుకుంటోందా? అందుకు స్పెషల్ ప్లాన్స్ సిద్ధమయ్యాయా? వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటాలంటే ముందు కింది నుంచి రావాలని పార్టీ ముఖ్యులు ఫిక్స్ అయ్యారా? అందుకు ఏం చేయాలనుకుంటున్నారు? ఆ కొత్త ప్లాన్ ఏంటి?
తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికలు జూన్లో జరగొచ్చన్నది కమలనాథుల అంచనా అట. అందుకే ఇప్పటి నుంచే కసరత్తు మొదలుపెట్టినట్టు తెలుస్తోంది. స్థానిక సంస్థలు బలపడాలంటే బీజేపీ గెలవాలన్న నినాదంతో ముందుకు వెళ్లాలి అనుకుంటున్నట్టు సమాచారం. గ్రామాలకు కేంద్ర నిధులు తప్ప బీఆర్ఎస్ కాంగ్రెస్ చేసిందేమీ లేదన్నది కాషాయ పార్టీ మాట. అందుకే గ్రామాల్లోకి కేంద్ర ప్రభుత్వ పథకాలను విస్తృతంగా తీసుకెళ్లాలని నిర్ణయించింది. ఆ దిశగా తమకు అనుకూల వాతావరణాన్ని తీసుకురావడంతో పాటు ప్రజల్లో పార్టీ పట్ల విశ్వాసం కలిగించేందుకు బస్సు యాత్ర చేపట్టాలి అనుకుంటున్నట్టు సమాచారం. ఈ యాత్రలో పార్టీ ముఖ్య నేతలంతా ఉండేలా ప్లాన్ చేస్తున్నారట. బస్సు యాత్రతో పాటు ఎన్నికల కోసం జెడ్పీటీసీ స్థానాల వారీగా ఇన్ఛార్జీలను నియమించాలని డిసైడ్ అయింది బీజేపీ. రాష్ట్ర స్థాయిలోనూ కమిటీ వేసి అందరినీ సమన్వయం చేసుకోవాలి అనుకుంటున్నట్టు తెలిసిందే. అంగబలం అర్ధబలం ఉన్నవాళ్ళని ఎంపిక చేసి ఎన్నికల్లో కొట్లాడాలి అనే ఆలోచనతో ఉందట కాషాయ నాయకత్వం. వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి క్షేత్రస్థాయిలో బలం పెంచుకోవడానికి ఈ లోకల్ బాడీ సెలక్షన్స్ ని మంచి అవకాశమని భావిస్తున్నారట. వీటిలో సత్తా చాటి కింది స్థాయిలో కూడా తమకు పట్టు ఉందని నిరూపించుకోవాలి అనుకుంటున్నారు కమలనాథులు. స్థానిక సమస్యలతో పాటు పలు అంశాలపై ఆందోళనలు, నిరసనలు చేపట్టాలని చూస్తున్నట్టు తెలుస్తోంది. అందుకే సంస్థాగతంగా ఇంకా పెండింగ్ ఉన్న కమిటీలను పూర్తి స్థాయిలో వేసుకోవాలని నిర్ణయించింది అధినాయకత్వం. బస్సు యాత్ర పూర్తిగా రాష్ట్రంలోని గ్రామీణ అసెంబ్లీ నియోజకవర్గాలన్నింటినీ టచ్ చేసేలా రూట్ మ్యాప్ సిద్ధం చేస్తున్నారట. కనీసం డెబ్బై దాకా శాసనసభ నియోజకవర్గాల గుండా ఈ యాత్ర వెళ్లాలన్నది పార్టీ పెద్దల ఆలోచనట. ఏదో బస్సు ఎక్కామా దిగామా అన్నట్టు కాకుండా సీరియస్గా ఉండాలని, ఎవరో ఒక నేత కాకుండా రాష్ట్ర పార్టీ ముఖ్య నేతలంతా బస్సులో ఉండేలా ప్రణాళికలు సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. దీని ద్వారా బీజేపీలో విభేదాలు లేవని, నాయకులంతా సమిష్టిగా ముందుకు వెళ్తున్నారని ఇటు క్యాడర్కు అటు ప్రజలకు సంకేతాలు పంపాలి అనుకుంటున్నట్టు సమాచారం. ఈ బస్సు యాత్ర ద్వారా ప్రజల్లో బీజేపీ పట్ల విశ్వాసం మరింత పెరుగుతుందని, క్యాడర్లో కూడా ఉత్సాహం వస్తుందని, పార్టీ అభిమానులు సంతృప్తి చెందుతారని భావిస్తున్నారట ఆ పార్టీ నేతలు. జూన్లో స్థానిక సంస్థల ఎన్నికలు ఉండొచ్చంటూ కామెంట్ చేశారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి. అందుకే త్వరలోనే బస్సు యాత్ర తేదీలు ఖరారవుతాయని, ఫుల్ పిక్చర్ వస్తుందని చెప్పుకుంటున్నాయి తెలంగాణ బీజేపీ వర్గాలు.